ఓం శ్రీ గురుభ్యో నమః. మన కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి హళేబీడు, అదేవిధంగా బేలూరు అనేటువంటి ఈ ప్రాంతాలలో విష్ణువర్ధనుడు అనేటువంటి మహారాజు గారు దివ్యమైనటువంటి దేవాలయాల్ని నిర్మించారు. దానిలో భాగంగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నటువంటిది హళేబీడులో ఉన్నటువంటి దివ్యమైనటువంటి శివాలయం. ఈ ఆలయ శిల్ప సంపద అసలు దాన్ని ఏమని వర్ణించాలో నాకైతే కనుక అర్థం కావట్లేదు. అసలు దేవతా శిల్పాలు, దేవతలే వచ్చే నిజంగా ఆ శిల్పాలని చెక్కారా అన్నట్లుగా, లేదంటే దేవతలే వచ్చి స్వయంగా అక్కడ శిల్పాలుగా మిగిలిపోయారా అన్నట్లుగా ఉన్నటువంటి దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి శిల్పాలతో, ఆ చెక్కుళ్లతో, అంటే ఈ అమరశిల్పి జక్కన్న లాంటి అద్భుతమైనటువంటి శిల్పకారులు చేసినటువంటి సౌందర్యవంతమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో అన్ని విశేషాలే, ఒకటి కాదు రెండు కాదు. అసలు ఆ స్తంభాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు పైన అన్నమాట అది. అదేవిధంగా ఇది మకర గుమ్మం పైన ఉన్నటువంటి ద్వారబంధం పైన ఉన్నటువంటి శిల్పాలవి. అది చిన్న గోరు దగ్గర నుంచి మొదలుపెట్టి మొత్తం అంతా కూడా చెక్కారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా. ఇలా ఈ పైన ప్రతి చోట కూడా ఇలా శిల్పాలను చెక్కారు. ఇక్కడ మీరు చూడండి ఈ స్తంభాన్ని, ఇది దీంట్లో ఈ చారలు ఏవైతే ఉన్నాయో అవి చాలా సన్నని చారలు. అంటే ఈ మనం చూసినట్లయితే రొటేటింగ్ మిషన్స్, ఆ మిషన్ మీద మాత్రమే ఇటువంటివి చేయగలరు. ఈ దేవాలయాన్ని ఇంచుమించుగా 11వ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తూ ఉన్నది. అంటే అప్పటికే మన దగ్గర ఈ విధమైనటువంటి రొటేటింగ్ మిషన్స్ ఉన్నాయా, వాటి మీద పని చేశారా అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ సమయంలో ఎంత టెక్నాలజీ ఉంది. మరి నిజంగా ఇప్పుడున్న టెక్నాలజీ అప్పుడు కనుక ఉండుంటే ఇంకా ఏమి అద్భుతాలు చేసేవారు అని అనిపించింది. కానీ ఇంతకంటే చేయడానికి అద్భుతం ఏమీ లేదు నాకు తెలిసైతే. ఎందుకంటే ఇదే ఒక అద్భుతం. మీరు చూశారంటే ఏమీ లేని సమయంలోనే ఎంత అద్భుతాల్ని తీర్చిదిద్దారు. ఇదిగోండి ఇలా చూడండి, శాసనాలు ఎక్కడికక్కడ ఇలా శాసనాలు కూడా ఉన్నాయి. ఈ స్తంభాన్ని చూడండి, అసలు ఆ లతలు, ఆ చెక్కుళ్ళు, ఎన్ని షేడ్స్, ఒక్కొక్క పిల్లర్కి కూడా ఎన్నో రకాల షేడ్స్. ఇక్కడ డూమ్స్ని చూశారంటే అసలు ఒక రాయి మీద ఒక రాయిని పేర్చి ఆ చెక్కుళ్ళు చెక్కి ఎంత పెద్ద పెద్ద చెక్కుళ్ళు అంటే అసలు వాటిని ఎలా వర్ణించాలో కూడా తెలియట్లేదు. అయితే అక్కడ హిస్టరీ ప్రకారం ఏమైందంటే ఆ ఆలయాల్ని ఈ తుష్కరులు అంటే ఈ తుగ్లక్కులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పాలనలో ధ్వంసం అయిపోతాయి అని చెప్పేసి అని పైన శిఖరాలు తీసేసి ఇసుకలో కప్పెట్టేసినట్లుగా అక్కడ కొంతమంది చెబుతున్నారు. మరి అది ఏమిటనేటువంటిది తెలియదు. అయినప్పటికీ కూడా కొన్ని శిల్పాలకి చేతులు లేవు, కొన్ని శిల్పాలు అయితే భిన్నమయ్యాయి. అయినప్పటికీ కూడా అటువంటి శిల్ప సౌందర్యం ఏదైతే ఉందో ఆ సౌందర్యాన్ని ఆస్వాదించలేక, ఎందుకంటే వాళ్ళందరూ కూడా అసలు సౌందర్యం అంటే వాళ్ళకి ఏమి తెలుసు అసలు ఆ సౌందర్యాన్ని ఆస్వాదించేటువంటి లక్షణాలు ఈ ఎడారి మతాల వాళ్ళకి తెలియదు. ఈ ఎడారి మతాల వాళ్ళు ఏంటయ్యా అంటే ఇంకంతే, ఇంకా వాటి గురించి మనం మాట్లాడుకోకూడదు. అటువంటి అద్భుతమైనటువంటి ఆలయ శిల్ప సంపద, ఒక్కొక్క శిల్పాన్ని వర్ణించడానికి ఒక్కొక్క రోజు చాలదు. నిజంగా ఆ దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం మొత్తం చూడడానికి ఒక రోజు చాలదు. ఒక్కొక్క దేవాలయాన్ని మీరు పూర్తిగా చూడాలంటే 2-3 రోజులు సమయం పడుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి ఆర్కిటెక్చరు, అటువంటి అద్భుతమైనటువంటి నగిషి, అటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలు, ఆ శిల్ప సౌందర్యం, దీన్ని వర్ణించాలంటే ఎవ్వరి తరం కూడా కాదు. ఖచ్చితంగా ఎవ్వరి తరం అది మనం చూడాలి, ఖచ్చితంగా చూసే దాన్ని మనం అనుభవించాలి. కానీ ఇలా వీడియోలో పెట్టినప్పటికీ కూడా ఇంత అందంగా కనిపిస్తుందా అని నాకు ఇది లేదు. అయినప్పటికీ కూడా అందరూ కనీసం ఇది చూసినట్లయితే మనం ఖచ్చితంగా ఆ దేవాలయాలకి వెళ్ళాలి అనేటువంటి ఒక కుతూహలం మీ అందరిలో కలుగుతుందని మాత్రమే నేను ఈ వీడియోని ఇలా తీసి పంపించడం, ఈ మాధ్యమంలో పెట్టడం జరిగినది. దీంట్లో ఆ సర్వేశ్వరుని యొక్క ప్రతిబింబం కూడా మనకి ప్రారంభంలో కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఆ ఈశ్వర అనుగ్రహాన్ని పొందండి. ఆ శిల్ప సంపదల్ని చూసి కన్నులారా ఆనందించండి. ఇది మన భారతదేశ సంస్కృతి, ఇది మన భారత ధర్మం.